అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. మనమైతే ఇప్పటికీ సత్యసాయి జిల్లాలో బూదనాంపల్లి మండలంలో ఉన్నాము.
చేయి కనపస్తుంది మనకు ఎండకే షేడ్ అవుతుంది.
అప్పుడే అర్థమైపోతుంది. ఇది మంది, రైట్ రైట్.
118 అది
మంది కూడా 18.
చాలా డిఫరెంట్ ఉన్నది, చాలా డిఫరెంట్ ఉన్నది,
18 దానికి దీనికి
దగ్గర రండి ఒకసారి.
డిఫరెంట్ చాలా ఉండదు.
చాలా ఉంది.
డబల్ డబల్
కలరే వారా ఉంది.
మన రైతన్నలు ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు.
పైన ఉండదు.
యాక్చువల్లీ మన రైతన్నలకి మన కంపెనీ పరిచయమే లేదు. మరి వారైతే వీటి మధ్య తేడాని ఈ రోజే చూశారు, ఈ రోజే గ్రహిస్తున్నారు. చూడండి అన్న, మీకు దీనికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఒకసారి వివరించండి, తోటి రైతులకు వివరించండి, ఎందుకంటే ఇది అందరూ తెలుసుకోవాల్సిన నిజము.
వెయిట్ హాఫ్ కేజీ ఎక్కువ ఉంది. ఈ మైక్రాన్స్కు ఈ పేపర్కి చాలా తేడా ఉందండి రైతన్నలు. దీనికి దానికి హాఫ్ అడుగు తక్కువ ఉంది.
ఇది 3.5, ఇది 400, 4
ఇది 4.5 అడుగులు, అది 3.5. దానికి వెయిట్ తక్కువ ఉన్నా కూడా ఇదే వెయిట్ ఎక్కువ ఉంది, అర్ధ కేజీ వెయిట్ ఎక్కువ ఉంది. మేము ఇది తెచ్చుకున్నాము.
కాబట్టి
తెచ్చుకొని వాళ్ళు 400 మీటర్లు అన్నారు, కానీ మేము ఇక్కడ పరిచేపాటికి 360, 370 అట్లా అది
350.
350
3 అంత వస్తుంది. రావడం వల్ల మాకు ఇక్కడ కూలోళ్ళకి కట్టకు 300 తీసుకుంటున్నారు. అట్లా కరెక్ట్గా ఉంటే యూజ్గా
రైతుకి
బాగుంటుంది, రైతులకు బాగుంటుంది.
రైతులకు అందరికీ బాగుంటుంది. కరెక్ట్గా 400 ఉంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇట్లా లోకల్లో అమ్మే వాళ్ళతో మనము ఆడ తక్కువ అమ్ముతారు ఆడ తక్కువ అమ్ముతారు అని పోతున్నాము, కానీ మనం రైతులు ఏది బాగుంది అనేది గ్రహించడం లేదు.
చాలా చక్కగా చెప్పాను. రైతన్న చెప్పుకొచ్చేది ఏంటంటే ఇది actually 4 feets width, 400 meters quantity. మంది 3.5 ఫీటే విత్, బట్ 400 మీటర్స్ మంది క్వాంటిటీ.
అడుగు
బట్ రెండు వెయిట్ చూసినప్పుడు మంది హాఫ్ కేజీ ఎక్కువ ఉంది. 7 కేజీలు ఉందినా, 7.80 గ్రాములు ఉంది.
780.
మంది పెట్టండి.
01. హలో
ఒకసారి మన ఊరోళ్ళు కూడా వచ్చింటే బాగుంది.
7.5 ఉండాలి. మేము చెప్తాంలే.
వీళ్ళ లాజిక్ పరంగా తీసుకున్నామంటే ఇది ఇంకా తక్కువ ఉండాలి, యాక్చువల్లీ ఇది చాలా ఎక్కువ ఉండాలి, కానీ హాఫ్ కేజీ డిఫరెన్స్ వస్తుంది.
చాలా
ఇంకా ఆ లెక్కన ఇది 4 ఫీట్స్ తీసుకున్నామంటే సుమారు 1 kg 1.5 kg difference వస్తుంది.
వచ్చే 1.5 KG, 1.5 KG
సో అందరూ అయితే క్వాలిటీని గమనించి మల్చింగ్ షీట్ తీసుకోవాల్సింది మనవి చేసుకుంటున్నాను. సో నా దీని ధర ఎంత పెట్టారు? నా
ఇదైతే ఇప్పుడు మాకు 1150,
1150.
1150 పెట్టారు, 1150 పెట్టారు.
1150.
ఇంకా మంది 16 మైక్రాన్స్ కంపేర్ చేసుకున్నా కూడా ఇది క్వాలిటీ తక్కువే ఉంది, బాగుంటుంది.
16 మైక్రాన్సే బాగుంటుంది దీనికన్నా క్వాలిటీ.
ఒక్కసారి అది ఆడిందినా ఒకసారి చూపిద్దాము. పట్టుకోండి,
భూమి
అదంతా భూమి మీదనా. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే దీంట్లో 16 నుంచి 50 మైక్రాన్స్ వరకు ఉన్నాయి.
ఇది 16
లోయెస్ట్ క్వాలిటీ మాది 16 మైక్రాన్స్ భూమి కంపెనీది. మరి దీనికి దీనికి తేడా చూసుకున్నట్టయితే ఇది ఎన్ని మైక్రాన్స్ అని చెప్పారు మీకు?
18.
మరి చూసుకున్నట్టయితే ఎంత వ్యత్యాసం ఉందో చూడొచ్చు మీరు.
చాలా ఉండదు, చాలా నీట్గా.
ఒక్క నిమిషం, కొద్దిగా చించన్న బాగా కనపడుతుంది.
మీరు ముందే రాల్సిందేనా? కూరగా బాగా చేశారు కదా, ముందు ముందే వచ్చింటే మీకు బాగా ఇంకా
ఏం పర్లేదు, ఇప్పుడు కూడా ఏం లేదన్న, రైతులు నిజం తెలుసుకోవాలా, నిదానంగా అయినా మంచిది
చూసింది.
ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్కి.
తీసుకోవాలా. ఎగ్జాక్ట్.
చాలా పెద్దగా ఉంది.
దగ్గరండి క్లోజప్లో చెప్పండి. ఇది 18 మైక్రాన్స్, మన కంపెనీది 16 మైక్రాన్స్.
16.
మీరు ఎలా చూసుకున్నా, వెయిట్ పరంగా చూసుకున్నా, క్వాలిటీ పరంగా చూసుకున్నా, క్వాంటిటీ పరంగా చూసుకున్నా, మంది మాత్రం ఖచ్చితంగా చెప్పిన మీటర్స్, చెప్పిన మైక్రాన్స్ డిఫరెన్స్ ఉండదు మన భూమి కంపెనీ వారు ఇచ్చేది. సో అందరూ రైతన్నలు ఒకసారి ఆలోచించాలి, బయట జరిగే మోసాలకు లొంగిపోకండి.